పార్లమెంట్ సభ్యుల్లో ఎనిమిది ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యుల్ని గెలిపించిన ఘనత వైఎస్ఆర్సీపీకి అండగా నిలిచిన ముస్లింలు ఓటేయడం వల్ల ఎనిమిది మంది ఎనిమిది మంది కంటే పైగా మరి పార్లమెంట్ సభ్యులు గెలిచారు. కానీ ఈనాడు మన ఓట్ల సహకారంతో అధికారంలో వచ్చి మన ఓట్ల సహకారంతో ఎంపీలు గెలిపించుకున్న వైఎస్ఆర్సీపీ ఈనాడు కేంద్రంలో ఉన్న బీజేపీకి తొత్తుగా మారిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. తన మీద ఉన్న సిబిఐ కేసులతో తను ఏదైతే బెయిల్ మీద వచ్చారో ఆ బెయిల్ రద్దవుతుందని భయంతో ఈనాడు బీజేపీ పార్టీ ఏది చెబితే, కేంద్ర ప్రభుత్వం ఏది చెబితే ఆ ఆ కేంద్ర ప్రభుత్వం చెప్పిన ముస్లిం వ్యతిరేక బిల్లులన్నింటి కూడా ఈనాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. కశ్మీరు మరిలో ఉన్న కశ్మీర్ రాష్ట్రానికి ఉన్న మూడు వందల డెబ్బై ఏదైతే ఒక ప్రత్యేకమైన పరపతి ఉందో ఆ ఆ బిల్లుని రద్దు చేయడంలో వైఎస్ఆర్సీపీ సహకరించింది. అంతేకాకుండా సిఏ ఎన్ఏ సిఏ ఎన్ఆర్సి పౌరసత్వం చట్టం బిల్లుని కూడా వైఎస్ఆర్సీపీ బహిరంగంగా సమర్థించిందనే విషయాన్ని కూడా పార్లమెంట్లో బలపరిచి ఆ బిల్లుని ఆమోదింపజేసింది వైఎస్ఆర్సీపీ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. అంతేకాకుండా త్రిబుల్ తలాక్ బిల్లు వస్తే దాన్ని కూడా భయపడి బలపరిచింది. ఆ రకంగా ఇక్కడ ముస్లింలకి మరి సా ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్తూ ముస్లింలకి హాని కలిగించే ముస్లిం వ్యతిరేక బిల్లులన్నింటి కూడా ఈ నాలుగున్నర సంవత్సరాలలో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ కేంద్రంలో సహకరించిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. కాబట్టి ఎక్కడైతే రాజ్యసభ ఉందో ఈ రాజ్యసభలో మరి ఎన్డీఏ ప్రభుత్వానికి బలం లేదు. ఎనిమిది మంది రాజ్యసభ సభ్యులున్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు మద్దతు ఇస్తే తప్ప అక్కడ బిల్లు అయ్యే అవకాశం లేదు. మరి ఈనాడు ఆ బిల్లులన్నింటినీ కూడా బలపరుచుకుంటూ ఈనాడు రాష్ట్రానికి ఏ రకమైన సహకారం రాకపోయినా నన్ను అరెస్ట్ చేయకపోతే చాలు అని చెప్పే విధంగా ఈ ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బీజేపీతో అంటగాకి మరి అనాగరికంగా కాపురం చేసిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. అందుకనే ఒక సందర్భంలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు అన్నారు, చంద్ర మరి ఎవరైతే నరేంద్ర మోడీ గారు ఉన్నారో ప్రధానమంత్రి, అదే రకంగా మరి రాష్ట్ర మంత్రి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరు కూడా కొడుకు తండ్రి కొడుకుల సంబంధం అని చెప్పారంటే ఎంత ఒకటిగా ఉండి ఎంత కుమ్మక్కయ్యి వీళ్ళు వీళ్ళు ఒకరినొకరు సహకరించుకున్నారు. ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నా. కాబట్టి సోదరులారా, రాబోయే రోజుల్లో ఆయన అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, రాబోయే రోజుల్లో బీజేపీ లాంటి పార్టీ సహకారం నాకు లేకపోవచ్చు అంటున్నాడు. మీరు ఇప్పటి వరకు నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాలు బీజేపీతో అంటకాగి ఈనాడు బీజేపీకి తొత్తులుగా ఉండి ఈనాడు బీజేపీ లాంటి పార్టీ సహకారం లేదని చెప్పి మళ్ళీ ముస్లింలని ఈనాడు మళ్ళీ మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి ముస్లిం సోదరులు గమనించాలి. ఆనాడు తెలుగుదేశం పార్టీ బీజేపీతో మరి పొత్తు పెట్టుకొని ప్రభుత్వంలో భాగస్వామి అయినప్పుడు మరి భారత రాష్ట్రపతిగా మన అబ్దుల్ కలాం గారిని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించి రాష్ట్రపతిగా ముస్లింలను చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఆనాడు బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో ఉంటే మనకి ఆంధ్ర రాష్ట్రం నుంచి డైరెక్ట్గా హజ్కు పోవటానికి హైదరాబాద్ నుండి ఫ్లైట్ లేకపోతే డైరెక్ట్ ఫ్లైట్ ఏర్పాటు చేసి చేయడమే కాకుండా హజ్ హౌస్ కట్టింది. ఉర్దూ యూనివర్సిటీ బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడే మౌలానా అబ్దుల్ కలాం ఉర్దూ యూనివర్సిటీని హైదరాబాద్ గచ్చిబౌలిలో రెండు వందల యాభై ఎకరాలలో మరి ఉర్దూ యూనివర్సిటీ ఆనాడు బీజేపీ ప్రభుత్వం ఉన్ననాడే మన సహకారం పొంది ఉర్దూ యూనివర్సిటీని ఏర్పాటు చేశామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. బీజేపీతో సహకారం ఉన్నప్పుడే ఇమాం మౌజన్లకి మనం జీతాలు గౌరవవేతనాలు ఇచ్చాం, మహిళలకి పెళ్లిళ్ళకి దుల్హన్ పథకం ఇచ్చాం. అన్నీ కూడా ముస్లింలకి ఎక్కడా కూడా తేడా చేయలేదు. ముస్లిం మనోభావాలకి ఇబ్బంది రకంగా ఎప్పుడూ కూడా ప్రవర్తించలేదు. ముస్లిం మతాచారాలలో ఎవరైనా కలగజేస్తే, ఎవరైనా ఆటంకం కలిగిస్తే అటువంటి వారిని శిక్షించడంలో, అటువంటి వారిని అడ్డుకోవడంలో, అటువంటి వారిని నివారించడంలో తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఎప్పుడూ వెనకాడలేదు, ఈ రోజు కూడా వెనకాడదు. రేపు కూడా మైనార్టీల యొక్క, ముస్లింల యొక్క మత భావ మత విశ్వాసాలకి విఘాతం కలిగించిన వారిని ఉపేక్షించడం జరగదని విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నా. కాబట్టి సోదరులారా, ఈనాడు మనకు సంక్షేమం చేయడం అటుంచండి. మన మీద అఘాయిత్యాలు చేస్తున్నారు, మన మీద హత్యలు చేస్తున్నారు, మన ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. మన వాళ్ళు, మన ముస్లిం పిల్లలు ఈనాడు ముస్లిం వర్గాలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వంలో మరి జరుగుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. ఎప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా వందకు పైగా ముస్లింల మీద హత్యలు జరిగినాయి, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కల్పించారు. అంతేకాకుండా మన ఆస్తులు ధ్వంసం చేశారు, మన వాళ్ళ మీద అనవసరంగా, అన్యాయంగా, అక్రమంగా కేసులు బనాయించారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నా. ఈనాడు ముస్లింల సంక్షేమాన్ని విస్మరించి ఈనాడు ముస్లింల యొక్క మాన ప్రాణ ఆస్తులకి మరి సంరక్షణ కల్పించడం లేని ఈ ప్రభుత్వం ముస్లింలు ఓట్లు అడిగే హక్కుని కోల్పోయిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి ఈనాడు మీరు గమనించాలి, మీరు ఈనాడు దృష్టి పెట్టాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక సందర్భంలో మరి గురజాలలో ఒక ముస్లిం మహిళ మీద అత్యాచారం చేస్తే చంద్రబాబు నాయుడు గారు వెంటనే పోలీసులను ఆదేశించారు, ఇరవై నాలుగు గంటల లోపులో ఆ వ్యక్తిని మీరు తీసుకురావాలి, చట్టపరంగా శిక్షించాలి, అతనికి అతను అతను చేసిన తప్పుకి అతను శిక్ష అనుభవించాలని గట్టిగా ఆదేశిస్తే పోలీసులు అతని కోసం అన్వేషిస్తుంటే ఆ వ్యక్తి భయపడిపోయి ఒక చెట్టుకు ఉరేసుకుని చచ్చిపోయాడు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముస్లింల మీద ఎవరైనా అఘాయిత్యం చేస్తే అంత నిక్కచ్చిగా కఠిన చర్యలు తీసుకున్నారు. అందుకనే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఒక సందర్భంలో చెప్పారు, ఒక కన్ను హిందూ అయితే వేరొక కన్ను ముస్లిం అని చెప్పిన నాయకుడు ఈ భారతదేశంలో ఎవరు లేరనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. కాబట్టి సోదరులారా, ముస్లింలకి అన్ని రకాలుగా సంక్షేమ పరంగా, విద్యాపరంగా, ఉపాధి పరంగా అన్ని రకాలుగా మనల్ని సహకరించి రేపు మన భవిష్యత్తును తీర్చిదిద్దే పార్టీ తెలుగుదేశం పార్టీ తప్ప వేరే పార్టీ కాదు. మనందరం ఏకముఖమై ఏక మరి అందరూ కూడా ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి ప్రయత్నం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుకున్న मोहतरम बुजुर्गों दोस्तों, मैं मेरा बात ख़त्म करने से पहले एक मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम का एक हदीस आपके सामने पेश करना चाहता हूँ। मैं मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम अपने एक हदीस में बोले तो उसका मफहूम क्या है, बोले तो अगर कोई गलत करता है, अगर कोई बेइंसाफ़ी करता है, अगर कोई लो, लोगों को नुकसान पहुंचाता है, तो ऐसे के लोगों को आप आपके अंदर ताकत रहे तो हाथ से रोकने का कोशिश करो। अगर आपको हाथ से रोकने का ताकत नहीं है तो जबान से बोलो, तुम करते हो गलती, तुम्हें ब, तुम्हें बदलो बोल के उनको ताकीद करो। अगर जबान से भी नहीं बोल सकते तो तुम किनारा इख्तियार करो, बुरा समझ को, दिल में बुरा समझ को किनारा इख्तियार करो बोल के मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाए। इसको वास्ते मोहतरम बुजुर्गों दोस्तों, आज है सो हुकूमत है इंसाफ का तौर पे नहीं चल रहा, हर एक को नुकसान पहुंचा रहा और अमानतदार होने का हुकूमत है हमारे पूरा अवाम का पैसा को रिश्वत के तरीके में खा ले रहा। इसको वास्ते ऐसे का हुकूमत को हमें किसी भी हालत में बर्दाश्त करने के हालत में नहीं रहना। इसको वास्ते अल्लाह के रसूल फरमाए जैसा अल्लाह हमें क्या भी क्या भी काबीना से लड़ने की ज़रूरत नहीं, लेकिन हमारे को एक वोट का हो के एक हथियार हमारे को ये डेमोक्रेसी में मिला, उसका वोट का हथियार के ज़रिए कल आने वाले चौबीस में होने वाले इलेक्शनों में ऐसे खराब हुकूमत को, रिश्वतखोर हुकूमत को, जुल्म सितम करने के हुकूमत को हमें हराने के वास्ते कोशिश करना बोल के आप लोगों को अदबन गुजारिश करते हुए आने वाले दिनों में अनंतपुर में तेलुगुदेशम पार्टी कैंडिडेट हमारे हमारे कैंडिडेट को हमें जिता लेना, उस तरीके से ज़्यादा से ज़्यादा मेजॉरिटी से साथ हमें जिताने वास्ते कोशिश करना बोल के मैं आपको अदबन गुजारिश करते हुए जो भी मौका दिया गया है उसको इसके लिए मैं शुक्रिया अदा करते हुए रुखसत लेता हूँ। अल्लाह हाफिज़।
మాజీ మంత్రివర్యులు.